Kovur అభివృద్ధి ప్రదాత, సంక్షేమ ప్రదాయిని, మన గౌరవ ఎమ్మెల్యే ప్రియతమ వేమిరెడ్డి ప్రశాంతి Buchi cooperative bank chairman Sivaramakrishna Reddy గారికి. నెక్స్ట్ పలుకూరు విజయమ్మ, అమ్మ పలుకూరు విజయమ్మ. నెక్స్ట్ బండి నిర్మలమ్మ, బండి నిర్మలమ్మ మీరు రండి. బండి నిర్మలమ్మ, సుజాతమ్మ, అమ్మ చల్లా సుజాతమ్మ గారు ఇటు రండి. చల్లా సుజాతమ్మ గారు. శెట్టిపల్లి అరుణమ్మ, అమ్మ మీరే కదా. అరుణమ్మ గారు. దాసరి కోమలి, అమ్మ మీరు కోమలినా?
మన కాన్స్టిట్యున్సీయే డెల్టా ఏరియా రైతన్నలకి సొంతమైన కాన్స్టిట్యున్సీ మంది. ఒక్కసారి మీరందరూ గత పంతొమ్మిది నెలల వెనకలు పోతే మనమందరము దేని గురించి అయితే భయపడ్డామో, ఎలక్షన్ జరగక ముందు ఆ క్యాంపెయిన్లో సీఎం గారు ఏదైతే చెప్పారో, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాను నేను అధికారంలోకి రాగానే అని చెప్పి మనకందరికీ ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారు. దాన్ని ఈరోజు ల్యాండ్ యాక్ట్ని అధికారంలోకి రాగానే రద్దు చేసుకున్నారు. ఇదివరకు పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నా కూడా కొన్ని వేరే ముద్రలతో, అది కాకుండా సర్వే నంబర్లు తప్పుతో అవకతవకలు ఎన్నో జరిగాయి గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రాజముద్రతో మీ అందరికీ, రైతన్నులకు అందరికీ ఫుల్ సెక్యూరిటీతో ఈ పొలం మాది అని గుండె మీద చేసుకుని ధైర్యం చెప్పుకునే విధంగా ఈరోజు మనం మన ముఖ్యమంత్రి మీ అందరికీ పాస్ పుస్తకాలు అందివ్వబోతున్నారు. దానిపైన ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది.
దాన్ని మీరు ఫోన్లో ఆ క్యూఆర్ కోడ్ని ఇచ్చేస్తే మీ నంబర్లు ఏమైనా తప్పు పడున్నా, మీకేమైనా అవకతవకలు జరుగున్నా కూడా మీ రాబోయే రోజుల్లో మీ పొలం గురించి ఎటువంటి సమాచారం మీకు కావాల్సున్నా కూడా మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనకి ఈ పాస్ పాస్ పుస్తకాలు తయారు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మనం పంపిణీ చేసుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా పాస్ పుస్తకాలు పంపిణీ చేసుకోవడమే కాకుండా మీకు అందరికీ తెలుసు, ఇప్పటికే అన్నదాత సుఖీభవ రెండు సార్లు మన రైతు సోదరుల అకౌంట్లలో పడింది. అలాగే మూడు సార్లు యూరియా ఈసారి అందరికీ ఆల్రెడీ ఇంచుమించు ఏడు వేల మెట్రిక్ టన్నులు యూరియా పంపిణీ చేయడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడా రైతులు ఇబ్బంది పడకుండా కార్డు ఇచ్చి వంద ఎకరాలు ఉన్న రైతు దగ్గర నుంచి ఒక్క ఎకరా ఉన్న చిన్న సన్నకారు రైతులకు కూడా యూరియా అందే విధంగా మనమందరం మన అధికారులు అయితేనేమి, వ్యవసాయ శాఖ అధికారులు అయితేనేమి అందరూ కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా పోయిన రబీ సీజన్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసి హమాలీలతో సహా ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం కొనుగోలుదారు రైతులకి అకౌంట్లో డబ్బులు జమ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం మంది. తిరిగి ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా అదే మనకి తప్పకుండా జరుగుతుందని చెప్పి మీకు అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ఈ విధంగా మనకి ఇవన్నీ చేసి మరోసారి రాష్ట్రం అస్తవ్యస్త పరిస్థితుల్లో ఉన్నా కూడా సరిదిద్దుకుంటూ రైతన్నలకి నేను అండగా నిలబడ్డాను అని రైతు బంధువుగా నిలిచారు మన ముఖ్యమంత్రి అనడానికి సందేహం లేదు. ఈ కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి రైతన్నుల తరఫున నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే మన విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అయితేనేమి, ఇందు మిగతా మన ఇరిగేషన్ కాలువలు కానీ ఎక్కడైనా గవర్నమెంట్ తవ్వలేకపోతే ఆ టైంకి రైతులకి అందుబాటులో రాకపోతే ఫౌండేషన్ ద్వారా మన పంట కాలువలన్నీ కూడా తవ్వించుకోవడం జరిగింది.